LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వించేసి ఉన్న ప్రముఖ ఆరాధ్య దైవం మహిషాసురమర్దిని భీమేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం పురస్కరించుకుని స్వామివారికి అభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించి అఖండ అన్నప్రసాద విస్తరణ చేయించి దాతలు మరిడి రామారావు సూర్యకాంతమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి మనవడు మరిడి చక్రధర్రావు లలిత దంపతులచే సుమారు 5000 మందికి అఖండ అన్నప్రసాద విస్తరణ భీమవరం శాసనసభ్యులు accountant committee chairman Pulaparthi Ramanjaneyulu, TDP నాయకులు మెంటె పార్థసారథి, జనసేన నాయకులు కోటికలపూడి గోవిందరావు వీరికి ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ఈవో శ్రీనివాసరావు, చైర్మన్ త్రినాథరావు మరిడి చక్రధర్రావు శాలువతో సత్కరించి ప్రసాదములు అందజేశారు. తదుపరి అఖండ అన్నప్రసాద విస్తరణ ప్రారంభించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి తోట శ్రీనివాసరావు, ఆలయ trust board chairman Gandreddy Trinath, board members అన్నప్రసాద విస్తరణను ప్రత్యేక క్యూ లైన్లో స్టాల్స్ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరు ఫోటో తీసినా బెటర్.
కోరిక అదే గజమాలలో దేవుడికి వెయ్యాలి, అమ్మవారికి వెయ్యాలని సాధించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వించేసి ఉన్న ప్రముఖ ఆరాధ్య దైవం మహిషాసురమర్దిని భీమేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం పురస్కరించుకుని స్వామివారికి అభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించి అఖండ అన్నప్రసాద విస్తరణ చేయించి దాతలు మరిడి రామారావు సూర్యకాంతమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి మనవడు మరిడి చక్రధర్రావు లలిత దంపతులచే సుమారు 5000 మందికి అఖండ అన్నప్రసాద విస్తరణ భీమవరం శాసనసభ్యులు accountant committee chairman Pulaparthi Ramanjaneyulu, TDP నాయకులు మెంటె పార్థసారథి, జనసేన నాయకులు కోటికలపూడి గోవిందరావు వీరికి ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ఈవో శ్రీనివాసరావు, చైర్మన్ త్రినాథరావు మరిడి చక్రధర్రావు శాలువతో సత్కరించి ప్రసాదములు అందజేశారు. తదుపరి అఖండ అన్నప్రసాద విస్తరణ ప్రారంభించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి తోట శ్రీనివాసరావు, ఆలయ trust board chairman Gandreddy Trinath, board members అన్నప్రసాద విస్తరణను ప్రత్యేక క్యూ లైన్లో స్టాల్స్ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
మానుషేభ్యః ఊర్ధ్వంజగాతభేషజం
తన్నో అస్తు.
ఓం శాంతి శాంతి శాంతి.
పురః యత్పురుషాంశాదేవా
దేవాయజ్ఞముతన్మదా వసంతోస్యాధీతాధియోః
యస్మయజ్ఞస్వరబ్దభిः
సంతాస్యాసం
సప్తసంహృతాः.
దేవాయజ్ఞం పురుషం యజ్ఞం కరిషే ప్రోక్షన్నో
వచ్చాం, వెనక్కి వచ్చేది, వెనక్కి వచ్చేది.
కడిగేయండి గురుగారు, కడిగేయండి.
పర్లేదు పర్లేదు.
మీరు ఏం కాదు.
ఒకసారి సీఏ గారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం ధాతాయ ధాతృణాం భువనస్య దేవగం దుర్గాం యవం యజ్ఞాత్మభావా బృహస్పతిః. ఓం రాజాధిప్రధాయిని నమో వయం వై శ్రవణాయ సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. వేదాధారం యో వేదోత్తయస్సువర్ణం సమర్పయామి. ఆత్మం సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వోపచారాం భవతి చక్రం ధారయామి. చాముండయ్యాం నృత్యం దర్శయామి. వాద్యం ఘోషయామి. సర్వోపచారం సమర్పయామి.
కవర్ అట్లా కవర్ నువ్వు కవర్ అంటే
ఓం యాని కాని పాపాని
అడ్డు రాకండి, అడ్డు రాకండి,
అడ్డు రాకండి, పక్క రండి.
వెనకరండి మీరు గురువు, వెనకరండి, అడ్డు రాకండి, అడ్డు రాదు, అడ్డు రాదు.
పళ్ళు పట్టు.
పట్టు.
భవాని వెనక్కి వచ్చండి మీరు, వాళ్ళు తీసుకుంటారు.
ఈరోజు సంవత్సరంలో ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసం. ఈ మాసంలో ఏం చేసుకున్నా మంచి జరుగుతుందని భీమేశ్వరుడు, శివుడు, పార్వతి, మహిషాసురమర్దిని దేవతలను అందరూ కూడా పూజించుకొని ఈ నెల రోజులు ఉపవాసాలంటూ ఎంతో గొప్పగా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఈ భీమేశ్వర ఆలయంలో ఎన్నో కార్యక్రమాలు, ఉపన్యాసాలు, దీపారాధనలు అన్నీ జరుగుతున్నాయి. ఎంతో గొప్పగా జరుగుతున్న ఈ రోజుల్లో ఈరోజు ఆదివారం మరిడి రామారావు గారి మనవడు మరిడి చక్రధరరావు గారు అన్న సమారాధన 10 సంవత్సరం జరిపిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున 5,000 మందికి సమారాధన ఘనంగా జరుగుతుంది. ఈ సమారాధనకి యావత్ మంది భక్తులు, భీమవరం పట్టణ ప్రజలు అందరూ కూడా ఇచ్చేసి ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి. భీమేశ్వరుడు అంటే భీమవరానికి పేరుకి తెచ్చినటువంటి ఈ భీమేశ్వర ఆలయం, ఈ భీమేశ్వర ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందంటే మనం పూర్వీకులు ఎవరో సౌరుడు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి పెద్దలు పురాణంగా చెప్తారు. ఇంత గొప్ప పురాణాన్ని అందరూ కూడా ఎప్పుడు కూడా ఈ భీమవరంలో జరుగుతున్న ఉపన్యాసానికి విచ్చేసి తెలుసుకుంటే మీ అందరికి కూడా భీమేశ్వర ఆలయం అంటే ప్రసిద్ధి తీరుతుంది. ఎందుకని ఇక్కడ భక్తులందరూ కూడా ఇవాళ ఆశీర్వదించి అన్నప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని, మేము భీమవరం పట్టణ ప్రజల్ని అందరినీ కూడా దీవించాలని చెప్పేసి, అలాగే చక్రధర గారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ భీమేశ్వర స్వామి ఆలయం తరఫున, ట్రస్ట్ బోర్డు తరఫున మీ అందరం కూడా మాతో పాటు ఇచ్చేసినటువంటి మా కుటుంబ ప్రముఖులు అందరికీ, అలాగే మన ప్రీతమ నాయకులు పులపర్తి రామాంజనేయ గారికి, అలాగే ఇచ్చేసినటువంటి చిన్నబాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జై భీమేశ్వర స్వామి, జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, ఇంటికి వచ్చామండి, మీరు స్నానం చేస్తారు.
చక్రి చక్రి. ఓం ధాతాయ ధాతృణాం భువనస్య ఓం ఓం ధాయ ప్రజాహినే నమో వయం వై కరుణాయ మమే తమే కామాంతవకామాయ వక్తుః కామేశ్వరో వై ఓం దత్తాయాం ఈశానస్సర్వవిజ్ఞానామి ఈశ్వరస్సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మ శివో మే సదా శివో అంతర్భ్యాం ఆత్మ
రాష్ట్రంగా నమస్కారం.
నమస్కారం సమర్పయామి.
సమర్పణ.
గౌరవం అంటే
అందరికీ నమస్కారం. కార్తీక మాసం పురస్కరించుకొని భీమవరం పట్టణంలో శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సోదరుడు మరిడి చక్రి ఈరోజు సుమారు 4000 మందికి భోజనాలు అన్నప్రసాదం ఏర్పాటు చేయటం, అదేవిధంగా స్వామివారు మొత్తం ఆలయాలన్నింటినీ కూడా పుష్పాలంకరణ చాలా బాగా చేసి ఆయన మొక్కు తీర్చుకోవడం జరిగింది. మరి కార్తీక మాసం పురస్కరించుకొని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఇప్పుడు ఉండాలని ఆకాంక్షిస్తూ, సోదరు చక్రి మరిన్ని ఉన్నత స్థితికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా ఈవో గారికి, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్. అలా అలంకరణ సిగ్గుగా ఉండాలి, కనపడాలి స్వామి. అలంకరణ అలా కనపడాలి, స్వామి కనపడాలి.
ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఈరోజు భీమవరం పట్టణంలో వేసి ఉన్న శ్రీ ఉమా భీమేశ్వర స్వామి దేవస్థానం ప్రముఖ వ్యాపారవేత్త మరిడి చక్రధరరావు వారి కుటుంబ సభ్యులచే స్వామివారికి విశేష అభిషేకాలు, అదేవిధంగా మంచి అద్భుతమైన పూల అలంకరణ స్వామివారి దేవస్థానానికి మరియు 5000 మంది భక్తులకి స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పట్టణంలో నుంచి అనేక మంది ప్రముఖులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మందికి భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరిగింది.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరా సప్తవృద్ధరాభ్యాం నగేంద్రకన్యభుజగేతనాభ్యాం నమో నమః శంకర భీమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. స్థానిక భీమేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి చాళుక్య భీముడు నిర్మించిన దేవాలయం. ఈ ఆలయానికి భీమేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఈ ప్రాంతానికి ఈయన వల్ల భీమవరం అని పేరు వచ్చింది. ఈరోజు కార్తీక మాసంలో అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే స్వామివారి ఆరుద్ర నక్షత్రం. ఈ జన్మ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకాలు కానీ అనేక దాన ధర్మాలు కానీ అన్నిట్లో కన్నా అన్నదానం గొప్పది. చాలా ఈ విశేషమైనటువంటి అన్నదానం ఇది స్థానికంలో అయినటువంటి వ్యాపారవేత్త అయినటువంటి మన మరిడి రామారావు గారు యొక్క మనవడు మరిడి చక్రధరరావు గారు, లలితా దంపతులు ఈ విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆదివారం బజారు మావడం గుడి ఎదురుకుండా వారి నివాసం. ఈరోజు 5,000 మందికి అన్నదానం జరుగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కార్తీక వన సమారాధన ఇది. భక్తులందరూ కూడా అన్ని జాతి మత భేదాలు లేకుండా కలిసి చేసేటువంటిదే కార్తీక సమారాధన. ఇది రెండోది, ద్వితీయ సంవత్సరం వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపడుతున్నారు. ఇలాగా అనేక సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని చేయాలని స్వామివారిని మనసారా కోరుకుంటున్నాం. స్వీకరించండి, వృధా చేయొద్దు. అన్నం భగవత్ స్వరూపం. ఎవరికి ఎంత కావాలో అంత వడ్డించుకోండి, చక్కగా స్వీకరించండి. మన కోసం పెట్టినటువంటి ఎవరికి ఎంత కావాలో అంత వడ్డించుకోండి. అమ్మా ఏంటండి అమ్మా, పై దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ ఎక్కడ కరిగేకండి. ఈ దేవాలయం చాళుక్య భీముడు నిర్మించినటువంటి దేవాలయం. ఆ కారణం చేత ఈ స్వామివారిని భీమేశ్వర స్వామి అన్నారు. దీనివల్ల ఈ ప్రాంతానికి భీమవరం అని పేరు వచ్చింది. మనం యాత్రికులు కానీ మరొకరు కానీ ఇంకొకరు కానీ మనం ఈ భీమవరం ఎవరైనా దర్శనానికి వెళ్ళినట్లయితే